Hi friends, welcome to my channel. Rasam చేయడం చాలా ఈజీ. వేడి వేడి అన్నంలో తింటే దీని రుచి వేరు. మీకు సాంబార్ ఇష్టమైతే rasam అంతకంటే ఎక్కువగా నచ్చుతుంది. ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. మరి ఈ టేస్టీ rasam రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక స్పూన్ జీలకర్ర, అంతే క్వాంటిటీలో మిరియాలు తీసుకొని రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా దంచితేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు అదే రోట్లో పచ్చిమిర్చి, వెల్లుల్లి రెవ్వలు, కొద్దిగా కరివేపాకు, కప్పు కొత్తిమీర వేసి బాగా దంచాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే రుచి బాగుంటుంది. దీనికి మిక్సీ వాడకండి, రోట్లో దంచితేనే rasam అదిరిపోతుంది. తర్వాత చింతపండు rasam తీసుకోవాలి. చింతపండును ఒక కప్పు నీళ్ళల్లో నానబెట్టి బాగా పిసికి ఆ పిప్పి గింజలను తీసేయాలి. ఆ పిప్పిలో మరికొన్ని నీళ్లు పోసి మళ్ళీ rasam తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు రసంలో తగినన్ని నీళ్లు పోసి పల్చగా చేసుకోవాలి. మీకు పులుసు తక్కువ కావాలంటే చింతపండు కొంచెం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 2 స్పూన్ల నూనె వేడి చేయాలి. నూనె వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ, కొంచెం మెంతులు, ఎండుమిర్చి వేసి వేయించాలి. ఆ తర్వాత ఇందులో కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది, కాబట్టి మీరు ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న కొత్తిమీర వెల్లుల్లి పేస్ట్ని నూనెలో వేసి బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటాలు వేయాలి. నిజానికి సంప్రదాయ పద్ధతిలో టమాటాలను ఇలా ముక్కలుగా కోసి వేయరు. వాటిని చేత్తో బాగా పిసికి గుజ్జు తీసి తొక్క తీసేసి కేవలం ఆ రసాన్ని మాత్రమే వాడతారు. కానీ నేను ఇక్కడ మీకు ఈజీ షార్ట్కట్ వేలో చెప్తున్నాను. టమాటాలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి టమాటాలు మెత్తగా అయ్యే వరకు ఉడికించాలి. అంటే ముక్కలు ఎక్కడ కనిపించకుండా చట్నీలా అయ్యే వరకు ఉంచాలి. ఒక 3 నుండి 4 నిమిషాల తర్వాత టమాటాలు బాగా ఉడికినట్లు మీకు అనిపిస్తుంది. ఈ టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పోయాలి. ఒకవేళ చింతపండులో గింజలు ఏవైనా ఉంటే చేత్తో వడకట్టండి. ఈ విధంగా rasam పోయండి. తర్వాత సుమారు 4.5 కప్పులు నీటిని పోయాలి. మీ అవసరాన్ని బట్టి నీటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో మనం దంచుకున్న జీలకర్ర మిరియాల పొడి వేసి కలపాలి. Rasam ఎప్పుడూ పల్చగా ఉండాలి, సాంబార్ కంటే కూడా చాలా పల్చగా ఉండాలి. చిక్కగా అనిపిస్తే మరికొన్ని నీళ్లు పోసి కలపండి. ఇప్పుడు మూత పెట్టి తక్కువ మంట మీద ఒక 5 నుండి 7 నిమిషాల పాటు మరిగించాలి. 7 నిమిషాల తర్వాత మూత తీసి చివరగా సన్నగా కొత్తిమీర వేసి కలిపేయండి. ఇక మన rasam రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. ఈ రసాన్ని వేడి వేడి అన్నంలో తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. మీకు సాంబార్ ఇష్టమైతే ఈ rasam ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఇందులో వేసే ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగుంటాయి. చేసే విధానం కూడా డిఫరెంట్గా ఉంటుంది. రెసిపీ చాలా సింపుల్ కానీ అంతే రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ప్రయత్నించండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇది చాలా నచ్చుతుంది. ఈ rasam recipe మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. దీన్ని మీరు ట్రై చేశాక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.